మేషరాశి వారికి ముందుగా 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న ఈ 2025 సంవత్సరం గోచార రీత్యా మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, మీ జీవితంలో జరిగే ముఖ్యమైన మార్పుల వివరాలేంటి, 2025లో మీ ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, వృత్తి, ఉద్యోగాల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే మేషరాశి విద్యార్థులకు ఎలా ఉంటుంది ఈ సంవత్సరం, వారి ఆకాంక్షలు నెరవేరుతాయా, వ్యాపారవేత్తలకు, సర్వీస్ సెక్టార్లో ఉన్నవారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. అయితే మీకు ఒక చిన్న గమనిక, ఈ ఫలితాలు 2025 గోచార గ్రహ ఫలితాలు మాత్రమే, మీ జన్మజాతక ఫలితాలు కాదు. మీ జన్మజాతకం బాగుంటే గోచార ఫలితాలు మీకు ప్లస్ అవుతాయి, లేకపోతే గోచార ప్రభావం సాధారణ ఫలితాలుగా మారతాయి. మన భారతీయ ఋషులు అందించిన జ్యోతిష శాస్త్రం వాస్తవం, కానీ వీటిని క్షుణ్ణంగా పరిశీలించి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని చెప్పే జ్యోతిష నిపుణుల ప్రిడిక్షన్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉండవచ్చు. ఇప్పుడు మనం 2025 మేషరాశి గోచర ఫలితాలను చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభమే ఆర్థిక లాభాలతో మంచి దూకుడును చూపిస్తుంది మీ రాశి గోచర ప్రభావం. మూడవ స్థానం నుండి గురుగ్రహ సంచారం మీ జీవితంలో శుభ ఫలితాలను ఇస్తుంది. వృత్తి, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి ఉంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ప్రస్తుతం చేసే వాటిలో ప్రమోషన్లు ఉండవచ్చు. మేషరాశి వారు నిర్వహించే వ్యాపారాల్లో అధిక లాభాలు పొందుతారు. 2025 మీకు అదృష్టకర సంవత్సరంగా చెప్పవచ్చు. గురుగ్రహ సంచార సమయంలో మీ ఆదాయం 10 రెట్లు పెరుగుతుంది. వ్యాపారంలో మీకు ఎదురు ఉండదు. ఏ పనిలోనైనా అధిక లాభాలు పొందుతారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆర్థిక ఇబ్బంది ఉండదు. 2025 సంవత్సరంలో విద్యార్థులకు అత్యంత అనుకూలం. స్టూడెంట్స్ తమ లక్ష్యాలను, కలలను నెరవేర్చుకోగలుగుతారు. అక్టోబర్లో గురుగ్రహం వల్ల మీ కష్టతరమైన పనులన్నీ సులభంగా నెరవేరుతాయి. ఈ సంవత్సరం మేషరాశి వారు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలని ప్రయత్నిస్తే తప్పక తీరుతుంది. మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆస్తులు కొంటారు. కొన్ని ఆస్తులు కలిసి వస్తాయి. చాలా డబ్బు ఆదా చేస్తారు. 2025లో మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ మనసు ఆధ్యాత్మిక విషయాల్లో నిమగ్నమై ఉంటుంది. మీకు పవిత్రమైన, ధర్మబద్ధమైన ఆలోచనలు వస్తాయి. ఈ కాలంలో హైందవ ధర్మ అభివృద్ధికి తగిన విధంగా సహాయం అందించండి. ఆలయాలను, అర్చక స్వాములను ఆదరించండి. మీకు ఈ సంవత్సరం స్నేహితుల సహకారం మెండుగా ఉంటుంది. ఈ సంవత్సరం మీ రాశికి శని 12వ ఇంట సంచారం శుభ ఫలితాలను ఇవ్వవచ్చు. ఈ సంవత్సరంలో మీరు కొత్త ఆదాయ వనరులను పొందుతారు. 2025 సంవత్సరం ప్రారంభంలో కొత్త వ్యాపారం ప్రారంభించడానికి కూడా చాలా అనుకూలం. మేషరాశి వారు ఈ సంవత్సరం విదేశాలకు వెళ్లే అవకాశాలున్నాయి. మీరు స్థిరాస్తులు కొన్నట్లయితే భవిష్యత్తులో అవి మీకు బాగా ఉపయోగపడతాయి. 11వ ఇంట రాహువు సంచారం తగిన ధనలాభం ఇస్తుంది. మీకు 2025 చివరిలో కొన్ని ప్రతికూల సంఘటనలు కూడా ఎదుర్కోవచ్చు. ఇలాంటి ప్రతికూలతలను అధిగమించడానికి ముందుగానే ధర్మబద్ధంగా జీవించండి. దైవారాధన, ఆలయ దర్శనం, అర్చక స్వాముల ఆశీస్సులు మీకు మనోధైర్యాన్ని, శక్తిని అందిస్తాయి. ప్రేమికులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలున్నాయి. గోచార ఫలితాల ప్రకారం యువతులు తమ ప్రేమికుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవచ్చు. రాంగ్ రిలేషన్షిప్లో మీకు అవరోధంగా ఉండేవారితో ప్రేమలో ఉండడం కంటే ఆ బంధాన్ని దూరంగా ఉంచడమే మేలు. ఈ సంవత్సరం మీరు అన్ని రంగాల్లో అపారమైన విజయాన్ని పొందుతారు. మీరు మీ స్వంతగా ఏ పని ప్రారంభించినా అది సక్సెస్. 2025లో ఉద్యోగంలో ప్రమోషన్ ఉంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. సంవత్సరం చివరిలో మీకు వివిధ వనరుల నుండి తగిన ధనలాభం ఉంది. ఈ కాలంలో ఇంక్రిమెంట్స్, ఎరియర్లు, గతంలో నష్టపోయిన డబ్బును తిరిగి పొందుతారు. షేర్ మార్కెట్ వ్యక్తులు అధిక లాభాలు సాధిస్తారు. 2025 సంవత్సరం మధ్యలో కళ, సాహిత్యం, సంగీతం, పరిశోధన రంగాల్లో సంబంధం ఉన్న వ్యక్తులకు ధనం, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఆర్థిక స్థితి బాగుంటుంది. ఈ రాశి మహిళలకు ఈ సంవత్సరం డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. ఈ సంవత్సరం మహిళలు స్వంత వ్యాపారం ప్రారంభిస్తే ఖచ్చితంగా అందుట్లో మీరు విజయం సాధిస్తారు. మీ పూర్వీకుల నుండి ఆస్తి పొందుతారు. మహిళలు మీరు జాబ్ చేసే ఆఫీసుల నుంచి విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. 2025 సంవత్సరం మధ్యకాలం కూడా మీ కెరీర్కు అన్ని విధాలుగా అభివృద్ధిని కలిగిస్తుంది. మీరు ఆఫీస్లో మంచి గుర్తింపును పొందుతారు. మీ ప్రాజెక్టులకు మంచి ప్రశంసలు లభిస్తాయి. మెడికల్, రైటింగ్, మీడియా, ఫోటోగ్రఫీ లేదా బ్లాగింగ్కు సంబంధించిన రంగాలకు చెందిన వ్యక్తులకు మంచి ఫలితాలున్నాయి. అలాగే పుష్కలంగా అవకాశాలను కూడా వీరు పొందుతారు. ఈ సంవత్సరం మీరు కోరుకున్న కంపెనీలలో పనిచేసే అవకాశం లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కొన్ని కొత్త అవకాశాలు లాభిస్తాయి. 2025 సంవత్సరం చివరి నెలలో మీరు కోరుకున్న స్థానానికి బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమకు ఆశించిన సానుకూల ఫలితాలు రావచ్చు. ఈ 2025 సంవత్సరం మీ అందరికీ ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. రెగ్యులర్ వ్యవధిలో వైద్య పరీక్షలు చేయించుకోండి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయండి. వాకింగ్, జాగింగ్ లాంటి తేలికపాటి వ్యాయామాలతో మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. మీకు తరచుగా తలనొప్పి, సైనస్ సమస్యలు కలగవచ్చు. కాబట్టి ఎక్కువ ఒత్తిడి వద్దు. 2025 ప్రారంభం మీ జీవితంలో మంచి ఫలితాలను తెస్తుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. మేషరాశి యువత మీ పనులు ఎక్కువ ఒత్తిడికి, గందరగోళానికి గురవుతారు. మీరు పనితో పాటు కొంత సమయం మీకోసం కేటాయించండి. దంపతులు మీ వైవాహిక జీవితం అనుకూలంగా, సంతోషంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుంచే మీ జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో మీ భాగస్వామి మద్దతు మీకు లభిస్తుంది. మీ భాగస్వామితో ఓపికగా ఉండండి. వారి ఆలోచనలను గౌరవించండి. మీకు రాబోయే కష్టాలను తొలగించుకోవడానికి ప్రతి మంగళవారం హనుమంతుడికి పూజ చేయించుకోండి. హనుమాన్ చాలీసా చదవండి. ఇలా చేయటం వల్ల మీరు అడ్డంకులను అధిగమిస్తారు. ఈ సంవత్సరం దుష్ప్రభావాల నివారణకు ఎర్రని వస్త్రంతో కందులు, నల్లని వస్త్రంతో నువ్వులు దానం చేయండి. ఈ సంవత్సరంలో మీరు ఎరుపు రంగు దుస్తులను ధరించవద్దు. ప్రతి నెల మొదటి మంగళవారం రాహుకాలం గంటన్నర మౌనంగా ఉండండి. ప్రతి 3 నెలలకు ఒకసారైనా ఆంజనేయుడికి వడమాల, ఆకుపూజ చేయించుకోండి. మీరు ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యమిచ్చినా లేక సూర్యునికి నమస్కరించినా సమాజంలో గౌరవం పొందుతారు. అన్ని విధాలుగా మీరు సుఖ సంతోషాలను పొందడానికి మహాదేవుడికి 3 నెలలకు ఒకసారైనా అభిషేకం చేయించండి. ఏదైనా మీకు ఈ 2025 సంవత్సరం బాగా యోగించే కాలంగా చెప్పవచ్చు. ఎవరైతే గురువుల పట్ల, మహిళల పట్ల గౌరవ మర్యాదలతో ఉంటారో వారికి తిరుగుండదు. అలాగే అనాథలను, పసిపిల్లలను, వృద్ధులను ఆదరిస్తారో వారికి కార్యజయం కలుగుతుంది. మీ దాతృత్వం, మీ సేవా తత్పరతే మీకు భగవంతుడి దీవెన.
అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఈశ్వర కటాక్ష ప్రాప్తిరస్తు. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.